అందరికీ శుభోదయం. ఈరోజు పంచాంగం, మూలా నక్షత్ర జనన దోషములు మరియు లక్షణములు, ఇంకా ఈరోజు ఏ పనులకు మంచిది, సబ్స్క్రైబర్ అడిగిన ఒక ప్రశ్న కూడా, పుట్టిన పిల్లల జాతకం ఏ వయసులో రాయించాలి అనే ప్రశ్నకు సమాధానం ఈ వీడియోలో చూడండి. సెప్టెంబర్ శనివారం, స్థిర వాసరః, 7/9/2024, శ్రీ క్రోధినామ సంవత్సరం, భాద్రపద మాసం, వర్ష ఋతువు, దక్షిణాయనం. ఈరోజు విశేషం వినాయక చవితి. సూర్యోదయం 5:51, సూర్యాస్తమయం 6:11. శుభ సమయం ఉదయం 10:30 నుండి 1 గంట వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల నుండి 10:30 వరకు. యమగండం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. దుర్ముహూర్తం ఉదయం 6 గంటల నుండి 7:36 వరకు. వర్జము సాయంత్రం 4:37 నుండి 6:21 వరకు. అమృత గడియలు శేషం ఉదయం 6:02 వరకు, తిరిగి తెల్లవారుజామున 4:02 నుండి 5:46 వరకు. తిథి శుక్ల చవితి పగలు 1:41 వరకు, తదుపరి పంచమి. నక్షత్రం చిత్త ఉదయం 7:56 వరకు, తదుపరి స్వాతి. మూలా నక్షత్ర జన్మ దోషములు: ప్రథమ పాదమందు పుత్రజననమైన తండ్రికి దోషము, పుత్రిక జననమించిన పశువులకు హాని కలుగును. ద్వితీయ పాదమున తల్లికిని, తృతీయ పాదమున ధననాశనము, చతుర్థ పాదములో పురుషుడు జన్మించిన స్వల్ప దోషము, స్త్రీ జన్మించిన తల్లి పక్షమునకు దోషముండును. నక్షత్ర నవగ్రహ జపములు, హోమశాంతి, రుద్రాభిషేకము, బంగారంతో చేయించిన మహిష ప్రతిమను దానము చేయవలెను. వారి లక్షణములు: పురుషుడు జన్మించిన ధనవంతుడును, ఆత్మాభిమానము గలవాడును, సౌఖ్యవంతుడును, ధర్మశాస్త్ర ప్రవర్తన గలవాడును, బంధువులను ఆదరింపువాడును అయి ఉండును. స్త్రీ జన్మించిన విద్యా వినయములు గలదియును, స్వల్ప సౌఖ్యములు కలదియును అయి ఉండును. ఈరోజు ఏ పనులకు మంచిది అంటే గణపతి పూజలు, కలశ స్థాపనకు, అద్దె ఇల్లు మారుటకు మంచిది. సబ్స్క్రైబర్ అడిగిన ప్రశ్న, పిల్లలు పుట్టిన తర్వాత జాతకం రాయిస్తారు కదా, ఎన్ని సంవత్సరాలకు రాయిస్తారు అనే ప్రశ్నకు సమాధానం 9 సంవత్సరాలు ఇంకా 12 సంవత్సరాలకు రాయిస్తారండి. 9, 12 సంవత్సరాలు ఎందుకు అంటే ఆ జాతకుడికి 9, 12 సంవత్సరాల నుంచే జాతక లక్షణాలు అనేటివి కనిపిస్తాయండి. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మీకు ఈ వీడియో ఉపయోగపడితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.